ధర్మకార్యాలకి కులం మతం ఉందా? మాట్లాడాలి. దేవుని పిల్లలకి ఇవన్నీ ఉన్నాయి అసలు? మనకు లేవు అసలు. మనకు కుల భేదాలు, మత భేదాలు, వర్గ భేదాలు లేవు. యేసునామమున ఆమేన్. ఉన్నవాడు, లేనివాడు, అంతేనా? పురుషుడు, మనమందరం క్రీస్తులు ఎవరమై ఉన్నాం చెప్పండి? సమానమై ఉన్నాం. ఆమేన్. మనం ధర్మకార్యాలు చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పాలి నాన్న. పేదలకు కనికరించండి. ఆమేన్. ఎక్కడన్నాడు? యెహోవాకు అప్పించుచున్నాడు. ఎవరిని? దీనులను కటాక్షించువాడు యెహోవాకు. ఆమేన్, హల్లెలూయా. జోబు దొంగలు ఏమయ్యారు? మాట్లాడరు. జోబు దొంగలు ఏమయ్యారు? అప్పిచ్చేవారుగా మారారు. జోబు దొంగలు ఎవరు? జోబు దొంగలు ఎవరు? నేను కాదు. జోబు దొంగలు ఎవరు? దశం భాగాలు ఇవ్వని వారు. ఆమేన్. జోబు దొంగలు ఎవరు? వీళ్ళు ప్రభు పాకెట్లోని పిక్ పాకెట్ కొట్టిన వాళ్ళు వీళ్ళు. అలాంటి వారు ఇప్పుడు పేదలను కనికరించడం వల్ల ఎలా మారారంట? వారు యెహోవాకి ఏం చేస్తున్నారంట? అప్పిస్తున్నారంట. God consider that he is he owe unto you. ఆయన నీకు రుణపడి ఉన్నాను అంటున్నాడు అక్కడ. నీది నీకు చెల్లి చేస్తాను నేను ఖచ్చితంగా. ఒక దీనుడిని కటాక్షించావు. యేసు స్తోత్రం చెప్పండి. ఒక పేదవారిని వాళ్ళకి పుస్తకాలు కొనివ్వండి. ఆమేన్. పట్టిడంత అన్నం తినడానికి కొంచెం పిడికిడంత బియ్యం ఇవ్వండి వాళ్ళకి. ఆమేన్ చెప్తారా? మన